కాళ్ళు ఇది
ఉమ్, ఉమ్.
వస్తుంది.
నొత్తందా? గోలేయన్నా మరి సూదన్నా? ఆ? చెప్పు.
సూదేసుకో నాన్న ఒకటి. నాన్న వేస్తాడు కదా.
సూదేసుకుంటావా? ఉమ్, నేను ఎత్తా అంతా.
ఎక్కడ వేసుకుంటావు?
హాస్పిటల్.
హాస్పిటల్ నేను వేసుకుంటావా?
హాస్పిటల్కేనా? హాస్పిటల్ అనే తగ్గుద్దా నొప్పి?
ఇవరాక కడుపు నొత్తుందన్నావు, ఇప్పుడు బాడీ నొత్తుంది అంటున్నావు కదా.
కాదు, అంత బా
ఇంకా నుంచి వెళ్ళి ఇడికి వచ్చిందా? అవునా?
కాళ్ళు కూడా నొప్పి వస్తున్నాయా?
కాదు, కడుపు నొప్పి నుంచి వెళ్ళి బాడీకి వచ్చిందట, కాలు గుంజుతున్నాయట కొడుకు.
ఎందుకు నాన్న? స్కూల్ టైం అయినాక తగ్గిపోద్దా? స్కూల్ వ్యాన్ పోయినాక తగ్గుద్దా? ఆ డాడీ.
హోంవర్క్ రాసినావు కదా నాన్న, ఎందుకు నొత్తాను మరి?
రాయడు.
రా రాయకపోతే నొత్తాందా? అట్లా చెప్పు.
కాదు కాదు,
మరి
అడగలేదు.
అరగలేదా? ఎందుకు అరగలేదా అట?
ఏం అరగలేదా? అన్నం అరగలేదా?
ఉమ్. అన్నం ఎందుకు అరగలేదట అడిగినావు అన్నాన్ని?
అన్న అడుగుతారా ఎవరన్నా?
అడుగు. ఏమో మరి. స్కూల్ టైం అయినా పోతావా?
రెడీ అయ్యి స్కూల్కో నాన్న, తగ్గిపోద్ది.
ఏం కాదు, మేడంకి చెప్తా హోంవర్క్ రాయలేదు మామని కడుపు నొచ్చి హోంవర్క్ రాయలేదట, కొట్టకుర్రా అని చెప్తా. ఇంకేంది, ఏ పోవాలి.
నేను అబద్ధాలన్నా అన్ననా? నిజమే.
నిజంగానే నానా, నేను కూడా నిజంగానే మేడానికి ఫోన్ చేసి మామని కడుపు నొత్తుంది హోంవర్క్ రాయలే అని చెప్తా. ఇంకేంది, కొట్టది. ఆ? ఆ? నిన్న ఆదివారం ఏంది?
ఇప్పుడు స్కూల్ పోకపోతే తగ్గిపోద్దా?
ఉమ్, చెప్పు
స్కూల్ పోకపోతే తగ్గిపోద్దా?
చెప్పు.
ఇంటికాడ ఉంటావా?
ఆ.
ఆ? ఇంటికాడ ఉంటావా?
ఇంటికాడ ఉంటే కడుపు నొప్పి తగ్గుతుంది కదా,
ఇవాళ ఇంటికాడనే కదా, స్కూల్ డుమ్మా కదా. ఆ? ఓకేనా? డన్నా? తగ్గిపోద్ది కదా? ఇటు చెప్పు.
తగ్గిపోద్ది.
స్కూల్ పోకపోతే కడుపు నొప్పి తగ్గిపోద్ది, హాస్పిటల్ తీసుకోవడం అవసరం లేదు ఇక. నాన్న సూదేసుడు అవసరం లేదు ఇక, అంతేనా?
అంతేనా?
ఓకే. ఆ?
ఉమ్.
ఆహా, ఇగో
సరే సరే.
పండనీయాలి ఇవ్వరాక.
ఎందుకు వండనిస్తున్నావు? కొడుకు కడుపు నొత్తా అంటే భయం లేదా నీకు? పాపం ఏడుస్తా అంటే పండుకో.
పండుకో ఇక. స్కూల్ పోకుంటే ఇక పండుకో ఇక. ఎంతసేపు పడుకుంటావో చూస్తా నేను కూడా. స్కూల్ వ్యాన్ పోయినాక లేచి ఆడాలి, అప్పుడు చెప్తా నీ సంగతి ఇక. సరేనా?
తగ్గిపోద్దా? ఎప్పుడు తగ్గిపోద్ది నాన్న కడుపు నొప్పి?
నాలుగింటికి ఆగిపోద్ది.
నాలుగింటికా? స్కూల్ టైం అయిపోద్ది, నాలుగింటికి కడుపు నొప్పి తగ్గిపోద్ది, అంతేనా? గుడ్ బాయ్, అట్లా ఉండాలి. స్కూల్ ఎగ్గొట్టడానికి కడుపు నొప్పి. నీకు వేద, నీకు కూడా కడుపు నొప్పి ఉందా? నువ్వు కూడా స్కూల్కోవా?
ఏం నొప్పి లేదు.